అనుకుంటాం గానీ యూత్ఫుల్ ఎంటర్టైనర్స్ కున్న డిమాండ్ మరే జాన్రాకి ఉండదేమో. ఆ సినిమాలకి పెద్దగా కథ కూడా అవసరం లేదు, మంచి ఫన్నీ ఎపిసోడ్స్ రాసుకుంటే చాలు. అందుకే మన యంగ్ హీరోలకి ఈ జాన్రా మంచి ఆప్షన్ అయిపోయింది. తాజాగా మరిన్ని సినిమాలు కూడా ఇదే కోవలో వస్తున్నాయి. మరేవేంటో చూసేద్దామా?
ఈ మధ్యకాలంలో యూత్ఫుల్ ఎంటర్టైనర్స్ కు మంచి డిమాండ్ వచ్చేసింది. కాస్త కామెడీ ఉంటే చాలు యూత్ అంతా ఆ సినిమాకు ఎగబడిపోతున్నారు. గత ఏడాది ఆయ్ అయినా, మొన్నొచ్చిన మ్యాడ్ అయినా, సినిమా ఏదైనా అందులో ఎంటర్టైన్మెంట్ కామన్. కాస్త బోల్డ్ టచ్ ఉన్నా కూడా బోలెడు కామెడీతో కాసులు కురిపించాయి ఆ సినిమాలు. యూత్ఫుల్ సినిమాలకున్న క్రేజ్ అర్థం చేసుకుని కుర్ర హీరోలు అలాంటి కథల వైపు వెళ్తున్నారు. తాజాగా కిరణ్ అబ్బవరం హీరోగా నటిస్తున్న కే ర్యాంప్ టీజర్ విడుదలైంది. దిల్ రుబా ఫ్లాప్తో మనోడు పూర్తిగా రూట్ మార్చేసి ఎంటర్టైన్మెంట్ వైపు వచ్చేశారు. కే ర్యాంప్తో ర్యాంప్ ఆడించాలని ఫిక్స్ అయిపోయారు కిరణ్. అక్టోబర్ పద్దెనిమిదిన విడుదల కానుంది కే ర్యాంప్. మరోవైపు సితారా ఎంటర్టైన్మెంట్స్ లో వస్తున్న విసా కూడా పూర్తిగా యూత్ఫుల్ సినిమానే. అశోక్ గల్లా, శ్రీగౌరీ ప్రియ ఇందులో జంటగా నటిస్తున్నారు. ఉద్భవ్ దర్శకుడు. ఈ సినిమా పూర్తిగా యుఎస్ బేస్డ్ నేపథ్యంలో వస్తుంది. టీజర్కు రెస్పాన్స్ అద్దిరిపోయింది. ప్రియదర్శి హీరోగా నటిస్తున్న మిత్రమండలి కూడా యూత్ఫుల్ ఎంటర్టైనరే. జాతిరత్నాలు, ఓం భీం బుష్ తరహాలో సాగే పూర్తి కామెడీ కథ ఇది. ఈ సినిమాకు బన్నీవాస్ సమర్పకుడిగా ఉన్నారు. మొత్తానికి యూత్ఫుల్ సినిమాలన్నీ ఫుల్గా వచ్చేస్తున్నాయి ఇప్పుడు.